నమస్కారం సార్, నా పేరు రేణుక, నా కొడుకు రఘువర్ధన్. నేను మస్తు కష్టపడ్డా సార్, బల్లె వంట పని చేసుకుంటా నా కొడుకును స్కూల్కి పంపిస్తా. గవర్నమెంట్ స్కూల్లో పంపిస్తే కోతులు మధ్యాహ్నం పూట భోజనం తినంగా దాడి ఈయనకు ఎగబడితే ఆ భయానికి వశపడక ఫస్ట్ ఫ్లోర్ నుంచి కింద దూకిండు నా కొడుకు. దూకితే రెండు కాళ్ళు ఫ్రాక్చర్ అయినాయి. అయితే టీచర్ గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుపోతే అన్ని స్కానింగ్లు తీపించినాక ఇక్కడ కాదమ్మ మాతోటి వరంగల్ తీసుకుపోండి అన్నారు. అక్కడికి పోయినాక అక్కడ కూడా అన్ని సిమెంట్ పట్టేసి అది చేసి ఇది చేసి ఆయనకు బాగా తీసారు సారు. ఆయనకి పక్క బొక్కలు ఇరిగినాయి, రెండు బొక్క గ్యాప్ వచ్చింది, పక్క బొక్కలు ఇరిగినాయి. ఇక్కడ ఎందుకు తీసుకొచ్చినావమ్మా అని వరంగల్లో కోపం చేసిర్రు. అయ్యో సారు అక్కడి నుంచి ఇక్కడికి రాసిర్రు కదా, ఎట్లా దండం పెడతాను బతిలాడితే సార్లు చూసి సరే అమ్మా వేరే సార్లు పిలిపిస్తామని శుక్రవారం నాడు చూసిర్రు. శనివారం నాడు పెద్ద డాక్టర్ వచ్చి ఒకసారి వచ్చి చూసిపోయిండు. సోమవారం నాడు చూసే వరకు కాలంతా ఇన్ఫెక్షన్ అయింది, కాలంతా ఇన్ఫెక్షన్ అయి పొక్కలు పొడిచి నీరు గారింది పాదం కాడికే. బుధవారం నాడు ఆ ఇన్ఫెక్షన్ మోకాల దాకా ఎక్కినాక ఆపరేషన్ చేశారు రాడేసి. ఆపరేషన్ అయినాక ఆదివారం ఉంచుకొని సోమవారం వారకానికి ఇన్ఫెక్షన్ మొత్తం తొడల దాకా ఎక్కింది సార్. వాపంతా తొడల దాకా వచ్చింది, తొడల నుంచి పక్కకు వచ్చింది. పక్కల దాకా ఇన్ఫెక్షన్ అయినాక సోమవారం నాడిగా అప్పుడు 4 గ్రాముల రక్తం ఉందనగా పెద్ద డాక్టర్ వచ్చి మీ వాళ్ళని పిలుచుకోమని నాకు చెప్పక మా అక్కకు చెప్పారు. పెద్ద డాక్టర్లు నాకేం చెప్తలే, వీనికి ఎక్కడిదక్కడ రక్తం ఆగిపోతుంది, నరాలలో గడ్డ కడుతుంది. రాత్రి 8 అవుతుంది. గప్పుడు మా బావతోని డాక్టరు ఇక్కడ ఉంటే పిల్లాడు ఉండడు, నిమ్స్కి తీసుకుపోండి, ఇక్కడ బతకడినే బాగా సీరియస్ ఉన్నాడని అప్పుడు చెప్పారు. ఇక్కడ వరంగల్ పెద్ద డాక్టరు నిమ్స్కు రాస్తే నిమ్స్కి పోయినాక బెడ్లు కళ్ళేమన్నారు. అక్కడ పెద్ద డాక్టరు కేసులు ఉన్నాడట. మా బావనే బతిలాడి అంబులెన్స్లో అయినా బతిలాడి ప్రైవేట్ హాస్పిటల్ తీసుకుపోయినాక బతిలాడిన వాళ్ళే సార్ అత్తడమ్మా పెద్ద సార్ వచ్చి చూసి చెప్తాడు, మేము కాదమ్మా ఈ కేసునైతే మేము పడతామని పట్టారు. పట్టినాక అడిగి పోయినా సార్, అడిగి పోయినాక ఆడ మేడం చూసింది, ఆ ఆడ తీసిండ్రు, తీసి కడిగిండ్రు, ఆ పట్టంతా కోసి డెటాలు పెట్టి ఆ రోజు కడిగిండ్రు. నా కొడుకు 16 తారీఖు నాడు ఆపరేషన్ చేసినాక ఇక సార్ అన్నాడు, అమ్మ 40,000కి అయినాక నేను ఆపరేషన్ చేస్తా, నమ్మి ఆయన ఆపరేషన్కు నేను సంతకాలు పెట్టి ఓకే అన్నమ్మ. హైదరాబాద్ సార్ ఈయనకు ఆపరేషన్ తీసుకోపోగా సారు ఆపరేషన్ అయితే చేయండి, నా కొడుకు నా అదృష్టం బతుకుతే లేకుంటే లేదన్నాక సరే అమ్మ చేస్తాను అయితే ఆపరేషన్ చేసిండు. సంతకం పెట్టినాక 6 గంటల వరకు బయటకు వచ్చిండమ్మ. బయటకు వచ్చినాక అమ్మ నీ కొడుకుని చూసుకో అంటే అమ్మ రఘువర్ధన్ వాళ్ళ పేషెంట్ అంటే భయపడ్డా మేడం. నేను ఫస్ట్ పిలిస్తే నాకు నీ కొడుకు మంచిగా ఉన్నాడని చెప్పలే. రఘువర్ధన్ వాళ్ళ పేషెంట్ అని పిలువున్నాక భయపడ్డా మేడం నేను. అప్పుడు అమ్మ నీ కొడుకుని పిలుచుకో అన్నాడు. అన్నాక అప్పుడు నా కొడుకు ముఖం చూసి ఇట్లా కన్నయ్య అని పిలిచినాక అమ్మ అన్నాడు. అప్పుడు నా పానం వచ్చిందమ్మ. అప్పుడు ఇక అప్పుడు అమ్మ నీ కొడుకు ఏం కాదమ్మా, ఇన్ఫెక్షన్ తీసేటట్టు ఇట్లా ఆపరేషన్ చేసిన మా అమ్మని పట్టి చేంజ్ చేసేటప్పుడు చూపించారు. ఇక నాకు ఆ భయానికి బాగా బీపీ పెరిగిందమ్మా. 150, 155 ఇట్లా పెరిగింది. నేను దగ్గర ఉంటేనే డ్రెస్సింగ్, నేను దగ్గర లేకుంటే డ్రెస్సింగ్ చేయించుకోవాలి. అట్లా 15 రోజులు నేను ఐసీలో ఉన్నాడు మేడం. ఐసీలో ఉన్నాక ఆడ ఇక కొంచెం కొంచెం తక్కువైనాక ఇంకా ఉండే, ఇక బాగా పైసలు అయినాయి. మళ్ళీ ఆ రూమ్కి వేసిండ్రు. 15 రోజులు ఐసీలు ఉన్నా 5 రోజులు రూములు ఉంచారు. సార్ ఇక నాకు పెట్టుబడి అయితే లేదు, డిశ్చార్జ్ చేయండి, దండం పెడితే నేను కరీంనగర్ పోతా, కరీంనగర్లో నేను ఏ హాస్పిటల్లో అయినా చూపించుకుంటా మంచిగా, ఇక నాతో ఇక్కడ కావన్న వాళ్ళే. అప్పటికాడ 5 లక్షలు అయినాయి అమ్మ నాకు. మంచిగా నాకు ఇక్కడ తెచ్చే స్తోమత లేదు, నేను కరీంనగర్ రాసిండ్రు నాకు డిశ్చార్జ్, నేను ఇంటికి వెళ్ళిపోతా కరీంనగర్ నాది లోకలే సార్ అన్నాక, అమ్మ నువ్వు హాస్పిటల్కి తీసుకోపోవి, నువ్వు ఇంటికి తీసుకోపోకు, ఇంటికి తీసుకోపోతే నీ కొడుకు ఉన్నాడని చెప్పింది. జనవరి 26 నాడు ఇంటికి వచ్చి ఆ 4 రోజులు ఇంటికాడనే ఉన్నా సార్. నాకు పైసలు వెళ్ళలే, వెళ్ళక ఏం చేయాలి ఏం చేయాలని ఇంటికాడ ఉన్నా సార్. మంచిగా నేను బంగారు స్వామి హాస్పిటల్కి 1వ తారీఖు నాడు వచ్చిన. నేను ఈ హాస్పిటల్కి వచ్చినాక నా కొడుకు కాలు ఓకే అయింది సారు. మంచిగా నేను పోయి కలెక్టర్ని కలిసినందుకు సారు నాకు ఫ్రీ ట్రీట్మెంట్ చేసిండు సార్. మంచిగా నాకు ఒక్క రూపాయి తీసుకోలేదు, దండం పెడతా కలెక్టర్ మేడం చెప్పిండని సారు నాకు ఇప్పటికి కూడా ఫ్రీ ఓపీ ఫ్రీ, ఏ మందులు ఫ్రీ, అన్ని ఫ్రీ చేస్తుండు బంగారు స్వామి సారు. చల్లగా ఉండ పంచనైనా కడుపు చల్లగా ఉండ రెండు హాస్పిటల్ సార్, హాస్పిటల్ మంచిగా ఉండ పంచను, ట్రీట్మెంట్ మంచిగా చూసిండు సార్, మంచిగా మాట్లాడిండు. నా కొడుకును కూడా మంచిగా ప్రేమతో మాట్లాడిండు. హాస్పిటల్ వీళ్ళు కూడా సిస్టర్లు కూడా మంచిగా మాట్లాడిండు పిల్లలు. నా కొడుకును తమ్ముడు లెక్క చూసుకున్నారు పిల్లలు, సిస్టర్లు. నేను పేషెంట్ లెక్క ఫీల్ కాలేదు సార్ పంచను. నా కొడుకు ఇక్కడికి వచ్చినాక మంచిగా చూసారు. రెండు హాస్పిటల్లో బంగారు స్వామి సారు, సిస్టర్లు, ఆడబాయిలు, అమ్మాయిలు అందరూ మంచిగా చూసుకున్నారు నన్ను. విన్నావా? ఆ పట్టీలు కట్టేటోళ్ళు కూడా మంచిగా నా కొడుకు మంచిగా డ్రెస్సింగ్ చేసారు వాళ్ళు. బంగారు స్వామి హాస్పిటల్కి వచ్చినాకనే నా కొడుకు కాలు మంచిగా అయింది పంచను. నాకు ఇప్పుడు సారు హాని ఇచ్చిండు, నీ కొడుకు ఓకే అమ్మ పర్లేదని పంచను. నా కొడుకు మంచిగా అయినాక కూడా నాకు సార్ దగ్గర కూడా వచ్చి నేను కలుపుతా. ఓకే అమ్మ 3 నెలల దాకా కూడా నీకు ఇంకా ట్రీట్మెంట్కు మందులు ఫ్రీ ఇస్తా, 3 నెలల తర్వాత వచ్చి కాలు మందులు సార్. సార్ 3 సార్లు ఆపరేషన్ చేసిండు, నాకు ఒక్క రూపాయి తీసుకోలే, ఇప్పటికీ ఫ్రీగా చేస్తుండు. 3 సార్లు ఆపరేషన్ నాకు ఫ్రీగా చేసిండు సారు. బాధ్యత దేవుని రూపంలో బంగారు సార్ సార్ కనబడ్డాడు పంచ. ఈ హాస్పిటల్కి వచ్చినాకనే నా కొడుకు మంచిగా అయింది పంచ.